రాజకీయాలకు మాజీ క్రికెటర్ gautamgambhir గుడ్ బై చెప్పేశారు. రాజకీయ బాధ్యతల నుండి తనను తప్పించాలని నడ్డాను కోరారు gautamgambhir. ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించిన మోడీకి, అమిత్ షాకి సందర్భంగా ధన్యవాదాలు చెప్పారు మాజీ క్రికెటర్ gautamgambhir. ఈస్ట్ ఢిల్లీ ఎంపీగా ఉన్న gautamgambhir ఇక నుంచి రాజకీయాలను వదిలేసి పూర్తి స్థాయి cricket మీద దృష్టి పెడతానని చెప్పారు. రాజకీయాలకు మాజీ క్రికెటర్ gautamgambhir గుడ్ బై చెప్పేశారు. రాజకీయ బాధ్యతల నుండి తనను తప్పించాలని నడ్డాను కోరారు gautamgambhir. ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించిన మోడీకి, అమిత్ షాకి సందర్భంగా ధన్యవాదాలు చెప్పారు మాజీ క్రికెటర్ gautamgambhir. ఈస్ట్ ఢిల్లీ ఎంపీగా ఉన్న gautamgambhir ఇక నుంచి రాజకీయాలను వదిలేసి పూర్తి స్థాయి cricket మీద దృష్టి పెడతానని చెప్పారు.